ఏమ్మా తల్లికి వందనం వచ్చిందా? ముగ్గురికి వచ్చిందా? ఎంత వచ్చింది? 13,000. మీ ముగ్గురు సిస్టర్సేనా? మీ ఇద్దరు గతంలో ఇద్దరికే వచ్చేదా? ఒకళ్ళకే వచ్చేది, ఈసారి ఇద్దరికే వస్తుంది. అదే తేడా అప్పటికి ఇప్పటికి. అమ్మా మీ పేరెంట్స్ వచ్చాక ఇవి ఇచ్చి చదివి అండగా ఉండాలి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మోడీ గారికి అని చెప్పారని చెప్పి. అమ్మా ఏం పేరు నీ పేరు? నీ పేరు? నీ పేరమ్మా? అమ్మా పెన్షన్ వస్తుందమ్మా? అదే ఆయనకు వస్తుంది. 4,000 వస్తుందమ్మా. అమ్మా కూటమి ప్రభుత్వానికి అండగా ఉండాలి. కంప్యూటర్ ఆపరేషన్ చేస్తారు.
లేదు, ఇంకా థర్డ్ ఇయర్ ఇంకా లేదండి.
థర్డ్ ఇయరా? ఇంకా జాయిన్ చేయలేదా? వీళ్ళకి ఏమన్నా ఉన్నారా ఎల్డర్స్?
మా పెద్ద
అదే నీకన్నా పెద్దోళ్ళు ఎవరన్నా ఉన్నారు? మీ ఊర్లో ఏం చేసామో వివరంగా ఇస్తామండి. అభివృద్ధి ఏం చేసాం, సంక్షేమం ఏం చేసాం, రాష్ట్రంలో ఏం జరిగిందో ఇస్తాం, కేంద్రంలో ఏం జరిగిందో కూడా ఇస్తాం. అందరూ ఆలోచన చేసి గత 5 సంవత్సరాలకి ఈ సంవత్సరం పరిపాలనకి వ్యత్యాసం చూడండి. కూటమికి అండగా చేస్తారు మీరు. ధాన్యం కమిషన్ వ్యాపారం చేస్తారు. రోడ్ల మీద తిరుగుతున్నారు. గతానికి ఇప్పటికి వ్యత్యాసం చూడండి. ఇప్పుడు గుంతల రోడ్లు వెళ్ళాల్సి వచ్చింది, ఇవాళ నీట్గా రోడ్లు చేసాం. అలాగే కాలువలు చూశారు, రైతులు మీరు చెప్తారు కదా, కాలువలు కనీసం తూడు కూడా దిగిన పరిస్థితి ఉంది. ఈ సంవత్సరం తూడులు తీసాం. ఇంకా వచ్చే సంవత్సరం ఇంకా బాగా చేసి రైతులకు ఇబ్బంది లేకుండా చేస్తాం. ధాన్యం ఈ ఒక్క లాస్ట్ స్పెల్ లేట్ అయింది కానీ 24 గంటల్లో డబ్బు పడింది. గతంలో ఈ నియోజకవర్గంలో వైఎస్ఆర్ గవర్నమెంట్లో ఎక్కువ సీఎంఆర్ కొన్నారు అంటే 52 కోట్లు కొన్నారు. కానీ ఇవాళ అందరూ ఎక్కువ సీఎంఆర్కి అమ్మడం వల్ల 79 కోట్లు కొన్నాం. దానివల్ల రాష్ట్ర వ్యాప్తంగా 1000 కోట్లు పెండింగ్ ఉంది. కానీ వారం రోజుల్లో క్లియర్ చేస్తాం. మిమ్మల్ని ఎవరైనా రైతులు అడిగితే వారం రోజులు ఇస్తామని చెప్తాం. గతానికి ఇప్పటికీ వ్యత్యాసం చూడండి. చూసి కూటమికి అండగా ఉండండి. సంవత్సరాలు పట్టింది మీకు. ఇప్పుడు ఇవాళ 15 రోజుల్లో అన్నమాట ప్రకారంగా 4,000 ఇచ్చారు. సీఎంఆర్ఎఫ్ ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచా కూటమికి అండగా ఉండాలి. మీ పాంప్లెట్లు చూడండి. మీ ఊర్లో ఏం చేసాం ఈ సంవత్సరంలో, ఎంతమందికి ఏ కార్యక్రమం కింద లబ్ధి చేకూర్చాం, ఇవన్నీ ఒకసారి చూసి గత 5 సంవత్సరాలు ఏం జరిగింది, ఇవాళ ఏం జరుగుతుందో ఒకసారి ఆలోచించండి అమ్మా. ఆలోచించి చేయండి.
ఇదిగోమ్మా. ఏమ్మా మీరు ఎక్కడ ఉంటారు?
అదిగోండి మా ఇల్లేనండి.
మరి అప్పుడు కట్టేటప్పుడు అభ్యంతరాలు పెట్టలేదా మీరు?
ఎప్పుడో వచ్చిందని అడుగుతారు కదండి.
అమ్మా
ఊడిపోయి ఏమి ఇల్లు కాదంట కదండి ఒకప్పుడు. మరి ఇప్పుడు లోపల.
ఇప్పుడు చెప్పారమ్మా, చెప్పారు. నేను సెక్రటరీ గారితో గారితో మాట్లాడి ఇందులో వాటర్ ట్యాంక్ ఉందా?
అవునండి.
పౌల్ట్రీ పక్కన ఏమైనా పెట్టారనుకోండి,
ఓపెనింగ్ అవ్వలేదండి ట్యాంక్.
అవసరం లేదు అనకండి సార్, మీరు కూడా అలాంటి అలాగండి. ప్రొటెక్టెడ్ వాటర్ అండి. ఇక్కడ గ్రౌండ్ వాటర్ వచ్చేస్తే protected water is different from ground water. Concept మిగిలిన వాళ్ళకి అర్థం అవ్వకపోతే మీరు కూడా మాట మాట్లాడి వీళ్ళందరూ ఏం అర్థం చేసుకుంటారు? ఇప్పుడు మొత్తం అందరికీ ప్రొటెక్టెడ్ వాటర్ ఇవ్వాలనేది గవర్నమెంట్ ఆలోచన. ఇక్కడ కాకపోతే ఇక్కడ ఇస్తే ఏమి ట్రీట్మెంట్ అవుతుందని పౌల్ట్రీ పక్కన పెట్టి ట్రీట్మెంట్. అమ్మా ఈ సంవత్సరంలో ఈ ఊర్లో ఏం చేసాం, రాష్ట్రంలో ఏం చేసాం, దేశంలో ఏం చేసాం అన్నీ చెప్తున్నాం సార్. అర్థం చేసుకోండి మీరంతా. గత 5 సంవత్సరాలు ఎలా ఉంది పరిపాలన, ఈ సంవత్సరం ఎలా ఉంది ఇది చూసి మీ అందరూ కూటమికి అండగా ఉండాలి. తప్పనిసరిగా దీని మీద నేను యాక్షన్ తీసుకుంటాను. 9th class అమ్మాయికి తల్లికి వందనం పడిందా? ఎంత పడిందమ్మా? అమ్మా ఈ గ్రామంలో ఏం చేసామో అభివృద్ధి కార్యక్రమాలు చెప్తున్నాం, రాష్ట్రంలో ఏం జరిగిందో చెప్తున్నాం, దేశంలో ఏం జరిగిందో మీరు తీసుకొని కూటమికి అండగా ఉండాలి. మీకు ఫ్రీ బస్ అన్నాం, ఆగస్టు 15 నుంచి ఫ్రీ బస్సు వస్తుంది. ఆల్రెడీ సిలిండర్ సబ్సిడీ ఉంది, మిగిలిన కార్యక్రమాలు కూడా చేస్తాం. తప్పనిసరిగా కూటమికి అండగా నిలబడాలి. మీకు పెన్షన్ చెప్పారమ్మా, ఇప్పుడే నేను మాట్లాడాను, మాట్లాడేది చెప్పాము, చెప్పామమ్మా, చెప్పాము, యాక్షన్ తీసుకో.
ఎన్నిసార్లు చెప్పినా వినిపించుకుంటలేదండి. ఆ జగ్గిరెడ్డి ఉన్నప్పుడు శుభ్రం చేయించేవారండి జగ్గిరెడ్డి. ఈ వాళ్ళ మనవడు చేస్తున్నాడండి, ఈ శుభ్రం చేస్తలేదు. సంవత్సరానికి 5 బ్యాచీలు వేస్తున్నాడండి. అసలు శుభ్రం చేయకుండా అందులో ఉన్న బ్యాచీలు వేసేసి
ఏ లేరా అదే బాయిలర్.
బాయిలర్ బాయిలర్
బాయిలర్ కోళ్ళు అండి. ఆ కొంపకి ఈదులో అందరూ ఇంకా ఈ మధ్యన పెద్ద గొడవ పెట్టేసి అప్పుడు కంప్లైంట్ గొడవ పెట్టాక అప్పుడు శుభ్రం చేస్తానని కంప్లైంట్ ఇస్తాం మొదలెట్టారని తెలిసాక
మొన్న 5 వచ్చాయి సార్. అది కాళ్ళకి ఇవన్నీ మళ్ళీ చచ్చిపోయిన కాళ్ళకు వచ్చేటట్టున్నాయి. జనం అంతా ఈ పెంట అంతా ఎందుకు పోతే ఎందుకు వచ్చేసింది.
చచ్చిపోయిన కోళ్ళన్నీ ఈ కాలంలోనూ ఆ కాలంలోనూ పోయేస్తున్నాడు.
నైట్కి నైట్
ఈ రాత్రులు కుక్కలు పెరిగిపోయినాయండి.
మళ్ళీ అందరూ ఇంటికి వచ్చేసారు మా ఇంటికి.
ఈ కోళ్ళు చచ్చిపోయిన కోళ్ళు అక్కడే పాడేస్తుంటే కుక్కలు పెరిగిపోయి
కంపెనీకి ఇచ్చామని తెలిసాక.
మీరు సెక్రటరీ గారు ఇరిగేషన్ ఇలా ఎన్విరాన్మెంట్ కూడా పంపించండి, పొల్యూషన్ కంట్రోల్ బోర్డు కూడా ఒక లెటర్ పెట్టండి.
రాత్రులు మా ఇంట్లో అన్నీ తినేస్తున్నాయి కుక్కలు వచ్చేస్తున్నాయండి రాత్రులు.
మార్నింగే వచ్చాడు చైర్మన్ గారు, ఆ ఇష్యూ డిస్కషన్ వచ్చింది, పౌల్ట్రీస్ వల్ల ఇబ్బంది వస్తుంది అనేది కూడా వచ్చింది డిస్కషన్.
కుక్కల బాధ ఎక్కువైపోయిందండి. ఈ కొంపు బాధ ఎక్కువైపోయింది, భరాయించలేకపోతున్నాం.
ఈ ఏపీపీసీబీ కాకినాడ ఆయన కూడా ఒకటి ఫార్వర్డ్ చేసేయండి. అలాగే తహసీల్దార్ గారికి అందరికీ పంపించండి మీరు ఇచ్చిన నోటీస్. నేను మాట్లాడతామ్మా.
అక్కడ అభయహస్తం ఉందా? అభయహస్తం ఉందా? ముందు 3000 5 సంవత్సరాలు చేయలే, పెంచుతాను పెంచుతానని. అలాంటిది వచ్చిన వెంటనే 3000 4000 చేసాం. ఎంత వస్తుందా? ఎంత వస్తుందమ్మా? అమ్మా 4000. అమ్మా ఇప్పుడు 3000 చేయడానికి 5 సంవత్సరాలు పట్టింది జగన్మోహన్ రెడ్డి. అలాంటిది 4000 వెంటనే చేసాం. అర్థం చేసుకొని కూటమికి అండగా నిలబడాలి.
ఉన్నాము కాకుండా పక్కన ఉండు.
అమ్మా చెప్పారమ్మా, చెప్పారు, ఇప్పుడు మాట్లాడాం. మరి గత 5 సంవత్సరాలు ఎక్కడ చెప్పలేదా అమ్మా? మరి అదేంటి ఇప్పుడే వస్తుందా? అవును, 5 ఏళ్ళు అయింది. గత 4 సంవత్సరాలు ఏం చెప్పలేదా? మా దాని మీద యాక్షన్ తీసుకుంటాం తప్పకుండా. అమ్మా పెన్షన్ వస్తుందా? ఎంత వస్తుందమ్మా? అమ్మా 6000.
4,000 అందరికీ వస్తున్నాయండి. చేస్తారేమో అని
ఒకసారి పెట్టేస్తాంలే అమ్మా.
సరిపోతుందండి. బండి సరిపోతుందండి బాబు.
మరి గతంలో 3000 వచ్చింది కదమ్మా. అదే అదేమ్మా, అదే అమ్మా చేద్దాం. ఇదిగో అలాగమ్మా.
తెలుగుదేశం.
అంటే పెన్షన్ వస్తుందా? ఎంత వస్తుంది? 4000. గతంలో 2000 నుంచి 3000 చేస్తా అన్నాడు, 5 సంవత్సరాలకి చేశాడు. ఇవాళ 3000 నుంచి 4000 చేస్తాను చంద్రబాబు నాయుడు గారు. వెంటనే 15 రోజుల్లో చేసి, కానీ ఆ పాత కూడా బకాయి కూడా 3000 మళ్ళీ ఒకేసారి ఇవ్వడం జరిగింది. మీ ఊర్లో ఏం జరిగినాయో అన్నీ ఇస్తున్నాం. చూడండి, కూటమి ప్రభుత్వానికి అండగా ఉండండి. వివరాలు ఇస్తున్నాం, రాష్ట్రంలో ఏం చేసినా వివరాలు ఇస్తున్నాం. తప్పనిసరిగా కూటమికి అండగా ఉండాలి. అమ్మా 5 సంవత్సరాలు చెప్పలేదు ఎవరికైనా? ఎవరికి చెప్పారు? అదే ఎవరికి చెప్పారు? ఎంపీ గారు ఫుల్ సపోర్ట్ ఏమో వాళ్ళకే, వాళ్ళకంటున్నా. అదే మీకు కాదు, వాళ్ళకి సపోర్ట్ చేయరు కాబట్టి అవ్వలేదు. ఇప్పుడే చెప్పాను, అక్కడ మన వాళ్ళు అందరూ చెప్పారు. ఎండిఓని సెక్రటరీని పిలిచి చెప్పాం, దాని మీద యాక్షన్ ఇనిషియేట్ కూటమి.
సార్ వచ్చారు.
పర్లే పర్లే, మీరు అక్కడ
ఏమ్మా, మీకు ఊర్లో ఏం జరిగినాయో ఇవన్నీ మీకు చేసి ఇచ్చాం. రాష్ట్రంలో జరుగుతున్న కార్యక్రమాలన్నీ, దేశంలో జరుగుతున్న కార్యక్రమాలన్నీ మీకు గత 5 సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎలా జరిగింది, ఇప్పుడు ఎలా జరుగుతుంది ఒకసారి ఆలోచన చేసి కూటమికి అండగా మోడీ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి అండగా ఉండాలి. మీరు 6,000 వస్తున్నారు. గత 5 సంవత్సరాలు ఏమన్నా పెంపు ఉందా? అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు ఉండగా 3,000 ఏది ఇచ్చారో అంతే తప్పించి ఏమాత్రం పెంచలే.
జాగ్రత్త.
ఇప్పుడు 6,000 వస్తుంది. అంటే మీకు చిన్నపిల్లలు ఎవరైనా ఉన్నారా? చదువుకునే పిల్లలు?
ఉన్నారండి, మా మనవరాలు ఉందండి, పడలేదండి డబ్బులు.
డబ్బులు
ఏమ్మా, ఏమన్నా ఎందుకు ప్రాబ్లము? మళ్ళీ పెట్టారా
పెట్టారండి.
వస్తాయమ్మా, వస్తాయి. పెడితే వస్తాయి. టెక్నికల్ ప్రాబ్లం వల్ల తప్ప అంతకన్నా ఏం
పెట్టారండి మరి.
అమ్మా?
కాదు.
వాళ్ళ అమ్మాయిలు పెట్టిందండి మరి. మూడులోకి వెళ్ళిందండి. చిన్న అమ్మాయి ఏమండి ఇప్పుడే అండి చేరుతా.
కాదు కాదు, మీకేమైనా ఇన్కమ్ ట్యాక్స్ ఉండడం కానీ కార్డులు ఏమైనా ఉందా ఇబ్బంది?
పెద్ద అమ్మాయి మూడులోకి వెళ్ళిందండి. ఏమీ లేవండి.
వెరీ అంటే
బ్యాంక్ అకౌంట్ టాలీ అయిందమ్మా?
లేదండి, ఇక్కడే అండి.
కాపర్ ఎక్కడండి?
కాపురం ఇక్కడే అండి.
కార్డు అయినా అక్కడ ఉందమ్మా కార్డు?
ఒక నిమిషం, ఒక నిమిషం సీన్ గారు.
అసలు ఏమీ లేవండి.
అంటే కార్డు ఎక్కడ ఉంది సార్, కానీ మ్యాపింగ్ మాత్రం పెళ్ళి మ్యారేజ్ నుంచి స్టిచ్చింగ్ అవుతుంది మ్యాపింగ్ ఇవ్వలేదండి.
మన ఆవిడ పుట్టిల్లు రాయవరమా?
మ్యాపింగ్ కూడా చేయలేదు, అక్కడికి వెళ్ళిందండి.
మాసవరం అండి.
మాసం అదే రాయవరం మండలం, రాయవరం మండలం అది ప్రాబ్లం.
అదమ్మా, అదే రాయవరం మండలం.
అది మార్పు చేయించిస్తారులేమ్మా.
ధర్మన్న.
ఇదిగో 4,000 ఇస్తా అన్నట్టుగా 1,000 పెంచుతామన్నారు. 3,000 నుంచి 4,000 చేస్తామని వెంటనే చేశారు. ఏమ్మా, గతంలో 2,000 నుంచి 3,000 చేస్తానని 5 సంవత్సరాలు పట్టింది. తల్లికి వందనం పడిందా?
లేదండి.
ఏం ప్రాబ్లం ఏంటి?
ఓటు అదే ఆధార్ కార్డు వేలిముద్ర పడుతుంది.
ఏం ముద్ర పడకపోతుంది?
పడుతుంది చాలా దిక్కులు రామచంద్రపురం, పత్రపూడి, రాయవరం.
సెక్రటరీ గారు తల్లికి వందనం పడలేదు.
ఏ ఇక్కడ వెల్ఫేర్ అసిస్టెంట్ ఎవరు?
లేదండి, అంటే అందులో యాడ్ అవ్వలేదు.
ఈ అమ్మాయి యాడ్ అవ్వలేదు.
ఇంటివాడు ఉంటే ఉండకుండా ఉంటే.
ప్రాబ్లం ఏంటి?
ఇది పత్రపూడిలో ఉందండి. వీళ్ళు ఇక్కడ ఉంటారు, మా ఇంటి దగ్గర ఉంటారండి.
రాయవరంలో ఉంది, రాయవరం మండలంలో ఉంది.
ఎవరండి? హలో
అదే అది కాదు, నేను ఇక్కడ కార్డు ఉంది, ఇక్కడ కార్డులో లేదు.
హలో,
ఆ కార్డులో లేదండి.
మార్పిచ్చేసుకోండి.
హలో, ఎవరండి?
ఇక్కడికి మార్పిచ్చేసుకుంటే ఇక్కడ వస్తుంది కదా.
హలో
మార్పించండి, తర్వాత మాట్లాడండి.
రేషన్ కార్డు ఉంది. ఇన్కమ్ ట్యాక్స్ ఇచ్చి అయిపోయింది సార్. లాస్ట్ ఇయర్స్ బ్యాక్ కోట ఇచ్చింది.
మన చంద్రబాబు నాయుడు టైంలో ఇల్లు కట్టుకున్నాం. అప్పుడు బ్యాంక్ పెట్టి లోన్ తెచ్చుకున్నాం.
బ్యాంక్ నుంచి లోన్ తెచ్చారా?
బ్యాంక్.
వస్తుందండి? ఎంత వస్తుందండి? ఎంత వస్తుంది? 6,000 వస్తుందా? గతంలో పెన్షలే 3,000 అలా ఉండిపోయింది. చంద్రబాబు నాయుడు గారు మొదటి 3,000 చేసిన దగ్గర నుంచి అలా ఉండిపోయింది. ఇవాళ 6,000 మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు వచ్చాకనే చేయడం అయ్యింది మళ్ళీ. అవును, అందుకే 6,000 ఇస్తున్నారండి. మంచి.
అంటే చెప్పు ఒకసారి.
ఏమంటే ఈ సంవత్సర కాలంలో మీ గ్రామంలో ఏమి జరిగిందో అన్ని వివరాలు ఇస్తున్నాం. మీరు ఒకసారి ఆలోచించండి, 5 సంవత్సరాలు ఏం జరిగింది, ఇవాళ సంవత్సరంలోనే ఏం జరిగిందో. రోడ్లు చూశారు కదా, మీరు బయటకు వెళ్ళేవాళ్ళే కదా, రోడ్లు ఎంత అధ్వానంగా ఉండేవి ఆ రోజుల్లో, ఇవాళ ఎలా ఉంది. అంటే కాలువలు చూశారు, 5 సంవత్సరాలు బాగు చేయలే, ఇవాళ బాగు చేయాల్సి వస్తుంది. 12 లక్షల కోట్లు అప్పులు చేసాడు. అయినప్పటికీ కూడా ఇవాళ ఏదో విధంగా కాలు చేయకూడదు తీసుకుని చేయాల్సి వస్తుంది. ఇవన్నీ అర్థం చేసుకుని కూటమికి అండగా నిలబడాలి మీరంతా. అమ్మా, ఈ సంవత్సరం మీకు పెన్షన్ వస్తుందమ్మా? ఎంత వస్తుందమ్మా? 4,000. గతంలో 3,000 ఇవ్వడానికి ఆఖరి సంవత్సరం దాకా నడిపించారు. అలాంటిది కాకుండా గెలిచిన వెంటనే జూలై 1వ తారీఖునే మీ పాత 3,000 వెంటనే ఇంకో 4,000 7,000 ఇచ్చేశారు.
బాబు కొంచెం కొంచెం పెట్టనుకుంటే ఆయన అందరు కవర్ అవుతుంది.
అప్పటి నుంచి ప్రతి నెల 1వ తారీఖున తెల్లవారుజామున తెచ్చి మీకు ఇచ్చేస్తున్నారు అమ్మా. అదేవిధంగా ఈ ఊర్లో చేసిన అభివృద్ధి కార్యక్రమాలు కానీ ఏమి అన్నీ చెప్తున్నాను.
అలాగే
గత 5 సంవత్సరాలు ఏం జరిగిందో, ఈ సంవత్సరంలో ఏం జరుగుతుందో ఒకసారి ఆలోచించేయండి అమ్మ. కూటమికి అండగా నిలవాలి మహిళలంతా.
అలా.
1వ తారీఖు సెలవు వస్తే 30వ తారీఖున పెన్షన్ వస్తుంది.
ఇప్పుడు మళ్ళీ మీకు ఉచిత బస్సు అన్నాం. రేపు ఆగస్టు 15 నుంచి ఉచిత బస్సు కూడా ఇస్తాం. ఏమ్మా, దీపం పథకం కింద సిలిండర్లు ఆల్రెడీ మొదలైనవి, అన్నీ చేస్తాం. ఏమ్మా,
మేము ఎల్కేజీ తను ఫస్ట్ క్లాస్.
ఈఎంఐ కూడా వస్తాయి డబ్బులు, జూలై 10 తర్వాత పడతాయి. తల్లికి వందనం
ఫస్ట్ క్లాస్లో జాయిన్ అయిన వాళ్ళు కూడా పడతాయమ్మా.
వాళ్ళకి 10వ తారీఖు తర్వాత పడతాయి. ఈ సంవత్సరం ఏం జరుగుతుందో చూశారు, అభివృద్ధి ఎలా జరుగుతుందో, సంక్షేమం ఎలా జరుగుతుందో. అందుకోసం మీ మహిళలంతా అండగా నిలబడాలి.
చెప్పేవాళ్ళు కాదు.
మీకు వస్తుందా పెన్షన్? ఎంత వస్తుంది? వికలాంగుల పెన్షన్ కింద గతంలో మీకు చంద్రబాబు నాయుడు గారు 3,000 చేశారు 1,500 నుంచి.
అమ్మ కొంచెం జారే ఉండమ్మా.
తర్వాత మరలా పెంచలేదు. మళ్ళీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చాకనే పెంచడం అయ్యింది. ఏమండి, అందుకోసం ఇవాళ వృద్ధుల పెన్షను 3000 చేస్తానని 4-5 సంవత్సరాల కానీ చేయలే. మీకు వికలాంగులకు అసలు పెంచలేదు. ఇవాళ ఒక్కసారి 6000 చేశారు. అలాగే మిగిలిన కార్యక్రమాలన్నీ కూడా ఏం చేస్తున్నాయో ఇవన్నీ దీంట్లో ఉన్నాయి. అదేవిధంగా ఇవన్నీ ఇగో నరేంద్ర మోడీ గారు చేస్తున్న కార్యక్రమాలు ఇవి, చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న కార్యక్రమాలు ఇవి, మీ గ్రామంలో జరిగిన కార్యక్రమాలు ఇవి. ఇవన్నీ చూసుకుని మీరు కూటమికి అండగా ఉండాలి. ఏం బాబు, ఏం చదువుతున్నావు నువ్వు?
ఇలా ఎదురుకురా ఇలా ఎదురుకురా.
ఎవరో తల్లికి వందనం పడిందా నీకు?
అన్నయ్య వెనక్కి
ఎంత పడిందమ్మా? 13,000 పడింది. ఎంతమంది మీకు ఇంకా అన్నదమ్ములు కానీ అక్క చెల్లెలు కానీ ఉన్నారు? ఒకడే.
ఇంకా రమ్మ, ఎదురుకు రమ్మ.
మీ ఇద్దరికి పెన్షన్ వస్తుందమ్మా?
మామయ్య గారికి నాకు వికలాంగ పెన్షన్ వస్తుంది.
మీకు 6,000 వస్తుంది.
6,000 వస్తుంది.
గతంలో 3,000 వచ్చేది.
అవును సార్.
అది ఎప్పుడు 3,000 ఎప్పుడు జరిగిందమ్మా? చంద్రబాబు నాయుడు గారు ఉండగా పెరిగింది.
చంద్రబాబు నాయుడు గారు అమ్మ.
జగన్మోహన్ రెడ్డి గారు ఏం పెంచలే. మళ్ళీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చాక డబుల్ చేశారు.
అవును.
మీ మామయ్య గారికి ఎంత? 4,000 వస్తుందా? అది కూడా ఏంటి, 3,000 నుంచి 4,000 చేస్తామన్నారు. గవర్నమెంట్ వచ్చిన వెంటనే చేశారు. అంతకుముందు 2,000 నుంచి 3,000 చేస్తానన్నది 5 సంవత్సరాలు పట్టింది. అన్ని కార్యక్రమాలు అలా చేస్తాం. మీకు మహిళలకు బస్సు కూడా ఆగస్టు 15 నుంచి ఇస్తాం. మిగిలిన కార్యక్రమాలు అన్నీ చేస్తాం. అందుకు కూటమిని ఆశీర్వదించాలి. పెన్షన్ వస్తుందా? ఎంత వస్తుందమ్మా? అదే దాంట్లో వస్తుంది.
గ్రామం రాజు
పౌరహిత్యం ఉన్నారు.
దానికి మనం చూసి
ఏది ఎండోమెంట్ సర్టిఫికెట్టమా లేకపోతే అదైతే
కాదండి, మామూలు లోకల్ అండి. అంటే ఇప్పుడు
రేషన్ కార్డు ఇచ్చాక పెన్షన్ పెడదాం. ఇది చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన పాంప్లెట్, ఇది మోడీ గారు ఇచ్చిన పాంప్లెట్, ఇది మీ ఊరికి సంబంధించి ఏమేం చేసాం అనేది పాంప్లెట్. చదివించండి అమ్మా, తప్పనిసరిగా కూటమికి అండగా ఉండండి.
నమస్కారం బాబు. కోడి ఫారంతో చాలా బాధపడుతున్నామండి బాబు. చూడండి, ఇంకో మాకు ఎలా చేస్తారు పెట్టానండి, అంతా కష్టం వచ్చేసింది.
ఏమండి
మళ్ళీ కిడ్నీలు కూడా తేడా వచ్చేసినాయి. అన్నీ కూడా అందరూ కూడా ఈవిడికి ఏమో ఈవిడికి ఆయాసం, ఇంకా
సెక్రటరీ గారు, పంచాయతీ సెక్రటరీ గారు,
చెప్తే వెళ్ళిందని చెప్పినా వినిపించుకుంటలేదండి. ఆ జగ్గిరెడ్డి గారు ఉన్నప్పుడు ఏదో బాగా చేసేవాడు. ఇప్పుడు ఈ కుర్రోడు వచ్చాక సంవత్సరానికి 4 బ్యాచీలు వేసి మమ్మల్ని అందరూ ఎక్కువ తినేస్తున్నాడు బాబు.
ఎండిఓ గారు
ఏదో రకంగా చెయ్యాలండి బాబు.
ఒక్క నిమిషం పిలుస్తున్నాను కదా,
చూడండి, వెళ్ళండి సీన్ గారు.
ఎండి గారు వస్తుంది.
మా అందరికీ లబ్ధి.
ఆగమ్మా, ఆగండి, ఒక నిమిషం మాట్లాడుతాం కదా, అందుకని పిలిచాను. ఇది పర్మిషన్స్ ఏమున్నాయో తీసుకోండి. పర్మిషన్స్ ఎప్పుడు ఇచ్చారు, ఇప్పుడున్న పరిస్థితి ఏంటి, మీరు విజిట్ చేశారా?
తీసారండి మొత్తం తోలేసారు.
అంటే పిటిషన్ పెట్టిన తర్వాత క్లీన్ చేస్తారు.
కంప్లైంట్ ఇచ్చాక మర్నాడు తీసేశారనా?
మొన్న తీసి నిన్న ఐదుగురు మనుషులు
ఒక 5 నిమిషాలు మీరు ఆగితే నేను మాట్లాడి అన్నీ ఒకసారి ఆగండి.
ఇంకా
ఎంత ఎంత ఎన్ని బర్డ్స్ ఉన్నాయి ఇక్కడ? కాదండి, షెడ్యూల్ని బట్టి బర్డ్స్ వస్తాయి కదా. మరి మీరు సెక్రటరీగా ఏమి వెళ్ళారు? మీ దగ్గర ఏం రికార్డ్ లేదా?
5 చేతులు ఉన్నాయి సార్. 5 చేతులు ఉన్నాయండి.
ఏం లేకపోతే ఎలాగండి?
మొత్తం
ఎప్పుడు పర్మిషన్ ఇచ్చామో ఏంటో వాళ్ళ దగ్గరైనా ఉంటుంది కదా.
ఐదు షెడ్లు
ఏమన్నా ఎంత టైం ఇచ్చారు? నోటీస్ ఇచ్చారు రిటర్న్గా? ఎప్పుడు వీళ్ళు ఎప్పుడు ఇచ్చారు? ఇది ఎప్పుడు ఇచ్చారమ్మా మీరు?
5 షెడ్లు అక్కడ మొత్తం 5 షెడ్లు ఉన్నాయండి. అందులో కంప్లైంట్గా అయితే మొన్న శనివారం ఇచ్చామండి.
శనివారం ఇచ్చారు, ఇవాళ బుధవారం,
ముందు చెప్పారండి, చెప్తే వాసన రాకుండా చేస్తాం, ఏం చేయమన్నారు.
పిటిషన్ పెట్టిన వెంటనే క్లీన్ చేస్తారు.
ఇది వరకు చెప్పుకున్నాం కదా, ఎవరు అనుకోలేదు.
వింటలేదండి.
5 రోజులు అయింది. మీకు రిటర్న్గా నోటీస్ ఇవ్వడానికి ఎంత టైం పడుతుంది మీకు? కాదండి, రిటర్న్ నోటీస్ ఇవ్వడానికి ఎంత టైం పడుతుంది అని అడుగుతుంది. 1 డే రోజంతా రాస్తారా ఏంటి? ఇది మ్యాటర్ ఆఫ్ 1 hour. ఇది ఎందుకు నోటీస్ ఇవ్వలే? ఫీల్డ్ విజిట్ చేశారు, వాళ్ళ డాక్యుమెంట్స్ ఇమ్మని మీరు ఓరల్గా చెప్తే వాడు ఇష్టం వచ్చిన టైంకి ఇస్తాడు, అన్నీ సర్దుకొని. మీరు ఇష్యూ చేసి 1 వీక్ 5 days లేదా 10 days ఏదో స్టిపులేటెడ్ పీరియడ్ ఇచ్చి ఆ పీరియడ్ లోపు ఇవ్వమనాలి. ఇప్పటికి 5 రోజులు గడిచింది. 5 రోజులు గడిచాక ఇంకా మీరు మేనాషాలు లెక్కించి మేము రేపిస్తాం మాపిస్తాం అంటే కాదు. రేపు మార్నింగ్ నోటీస్ సర్వ్ చేసి అక్నాలెడ్జ్మెంట్ తీసుకుని 5 days ఇచ్చి తీసుకోండి. నేను చూస్తామ్మా.
సమాచారం పరిష్కరించాలి సార్.
అమ్మ దానికోసమే కదా ఇప్పుడు పిలిచి మాట్లాడాం.
నువ్వేం.